నమస్కారం, N3 న్యూస్కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. జై హింద్ సహాని హత్య కేసును ఛేదించిన నవాబుపేట పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. జైల్లో ఉన్న కాకానిని పరామర్శించిన వైసీపీ నేత ఆదాల గోవర్ధన్ రెడ్డి కుటుంబానికి అండగా ఉంటానని భరోసా. మాజీ సీఎం జగన్పై సంచలన కామెంట్స్ చేసిన బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి రోజురోజుకి జగన్ చేష్టాలు మితిమీరిపోతున్నాయని ఆగ్రహం. లోన్ కట్టలేదని వ్యక్తిని వేధింపులకు గురిచేసిన ప్రైవేట్ ఫైనాన్స్ నిర్వాహకులు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ బాధితుడు. యోగాంధ్ర ఏర్పాట్లను పరిశీలించిన జేసీ కార్తిక్ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపు. యోగాంధ్ర విజయవంతంపై అధికారులతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. కార్యక్రమానికి తరలివచ్చే ప్రజల కోసం బస్సుల ఏర్పాట్లపై ఆయన అధికారులతో చర్చించారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి కోరారు.
రేపు విశాఖ వేదికగా జరగనున్న యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాట్లపై విశాఖపట్నంలోని కలెక్టరేట్లో అధికారులతో మంత్రి నారాయణ, రాంప్రసాద్ రెడ్డి సమావేశమయ్యారు. కార్యక్రమానికి తరలివచ్చే ప్రజల కోసం బస్సుల ఏర్పాటుపై చర్చించారు. ఈ మధ్యాహ్నానికి ఆయా ప్రాంతాలకు ఏర్పాటు చేసిన 3200 ఆర్టీసీ బస్సులు, 4100 ప్రైవేటు బస్సులు ఆయా ప్రాంతాలకు చేరుకునేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆయా బస్సుల్లో ప్రజలను నేరుగా బీచ్ రోడ్డుకు తరలించాలని ఆదేశించారు. బస్సుల రాకపోకలు, పార్కింగ్పై ఎప్పటికప్పుడు తెలుసుకునేలా ప్రత్యేక యాప్ను ఏర్పాటు చేయడం జరిగిందని, దాన్ని పక్కా మానిటరింగ్ చేయాలన్నారు. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా సురక్షితంగా వచ్చి తిరిగి వెళ్లేలా కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉంటుందని ఈ సందర్భంగా మంత్రి నారాయణ అధికారులకు తెలిపారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని పొంగూరు కోరారు.
ఎన్ని బస్సెస్ రిటర్న్ జర్నీ స్టార్ట్ అయినాయి, ఎన్ని బస్సెస్ ఆ జిల్లా డెస్టినేషన్ బ్యాక్ వెళ్ళిపోయాయి, టోటల్గా ఎండ్ టు ఎండ్ క్యాప్చర్ చేస్తున్నాం సార్. అలా ట్రాకింగ్ కూడా ఉంది సార్. అది ట్రాకింగ్ చూపిస్తే ఇంత బ్యాలెన్స్ ఉంది, 74 బ్యాలెన్స్ సార్.
తమపై పెత్తనం చలాయిస్తున్నాడన్న కోపంతోనే జైహింద్ సహానిని పరదేశీ రామ్కేష్లు హత్య చేశారని నవాబ్పేట సీఐ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. నవాబ్పేట పోలీస్ స్టేషన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు.
జైహింద్ సహాని కేసులో ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసినట్లు నవాబుపేట సీఐ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు నెల్లూరు నగరం నవాబుపేట పోలీస్ స్టేషన్లో ఆయన నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. శ్రీనివాసనగర్లోని ఓ రూంలో జైహింద్ సహాని, పరదేశీ, రామ్కేషులు నివాసముంటున్నారు. తమపై జైహింద్ సహాని పెత్తనం చలాయిస్తున్నాడన్న కోపంతో 16వ తేదీ రాత్రి 11 గంటల సమయంలో పరదేశీ, రామ్కేషులు అతన్ని నాపరాయితో తలపై కొట్టి హత్య చేశారు. మృతుడు బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామన్నారు. నిందితులిద్దరినీ బర్మాషెల్ గుంట వద్ద పట్టుకుని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. నిందితులు నేరాన్ని అంగీకరించడంతో అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ చెప్పారు. ఈ సమావేశంలో నవాబుపేట పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
మొన్న 17వ తారీఖు నవాబ్పేటలో శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో చనిపోయిన ఫిర్యాదు పేరు వచ్చేసి సోను హాసని, మృతుడి పేరు వచ్చేసి జై హింద్ హాసని. ఈ ఇతను ముద్దాయిలు పరదేశీ అతను రామకేశరి అనే ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంట్ పని చేయడానికి వచ్చారు. శ్రీనివాసనగర్లో ఫస్ట్ లైన్లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది. ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన వయసులో పెద్ద అతను, వీళ్ళు కుర్రోళ్ళు. మాట మాట పెరగటము, తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం, పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది. దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడని వాడు భోజనం చేస్తూ ఉంటే, ఎప్పుడైతే ముత్తుడు భోజనం చేస్తూ ఉన్నాడో అదే టైంలో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద. తర్వాత ఇంకో 2 సార్లు కొట్టడం జరుగుద్ది. కొట్టినాక ఇటు వాడు చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు. వీళ్ళు అదే నైటు నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి, గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు. ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు పరదేశం అయితే ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి ఈ గూడూరు కానీ ఏరియాలు పని చేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసమని ఇక్కడ నిన్న సాయంత్రం బర్మషాగుంట దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఎందుకు హత్య చేశారంటే వీళ్ళు ముగ్గురు రూమ్లోనే ఉంటారు. ఈ రూమ్లో ఉండేసి ఇతను 40 సంవత్సరాల వయసు, 45 సంవత్సరాలు, ఈ కుర్రోడికి ఒక కుర్రోడికి 23, 20, ఇంకొక కుర్రోడికి 19 సంవత్సరాలు. వీళ్ళు తాగి రోజు తాగి వస్తూ ఉంటే తాగి రావద్దని చెప్పడం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది ఆయన చెప్పడం వల్ల. అంతా యూపీ వాళ్ళు కాబట్టి దాన్ని రోజు మనం సతాయిస్తున్నాడు, టార్చర్ పెడుతున్న ఉద్దేశంతో తాగేసి నిన్ను కొట్టడం జరిగింది.
యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని జాయింట్ కలెక్టర్ కార్తిక్ పిలుపునిచ్చారు. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుగుతున్న యోగాంధ్ర కార్యక్రమ ఏర్పాట్లను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు.
నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో శనివారం జరగనున్న జిల్లా స్థాయి యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని జాయింట్ కలెక్టర్ కార్తిక్ కోరారు. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఏర్పాటును ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కార్తిక్ మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమానికి ఎవరికి కేటాయించిన విధులను వారు సక్రమంగా బాధ్యతతో నిర్వహించాలన్నారు. యోగా ఔత్సాహికులు అందరూ ఉదయం 6 గంటలకు స్టేడియంకు చేరుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. విద్యార్థిని విద్యార్థులు కార్యక్రమం అనంతరం క్షేమంగా తిరిగి వెళ్లేలా అన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మున్సిపల్ కమిషనర్, డీఈఓలను ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Nandan, RDO Anusha, DSDO Yathiraj, DM&HO Sujatha, APMIP PD Srinivasulu, విద్యుత్ ఎస్సీ విజయన్, డీఈఓ బాలాజీరావు, ఆర్ఐఓ వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
టేబుల్ వేస్తున్నామా ట్రైనర్స్కి ఏమన్నా?
లేదా డయాస్ మీద చేసేస్తారు. ఇదేంటి వైరింగ్ ఇంతేనా?
రూరల్ నియోజకవర్గంలో చంద్రన్న పార్కుల బాట కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిర్వహించారు. స్థానిక ప్రజలతో కలిసి ఆయన పార్కులకి శంకుస్థాపన చేశారు.
నెల్లూరు నగర నియోజకవర్గమే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి మంత్రి నారాయణ పూర్తి సహకారం అందిస్తున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. రూరల్ నియోజకవర్గ పరిధిలోని 30, 37, 38 డివిజన్లలో పార్కులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎమ్మెల్యేకి ఆయా డివిజన్ల నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ స్థానిక ప్రజలతో కలిసి పార్కులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ అందరి సహకారంతో నెల్లూరు రూరల్ను పటిష్టంగా తయారు చేస్తున్నామని చెప్పారు. పార్కులను అభివృద్ధి మాత్రమే చేస్తామని, పార్కుల నిర్వహణ బాధ్యత స్థానిక ప్రజలదేనని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత 3 రోజులుగా చంద్రన్న పార్కుల బాట పేరుతో 29 పార్కులు 7 కోట్ల వ్యయంతో ఆ యొక్క పార్కుల అభివృద్ధి కార్యక్రమాన్ని ఎక్కడికక్కడ ప్రజల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది.
నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న మాజీ మంత్రి కాకానితో మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ములాఖత్ అయ్యారు. పలు విషయాలు, అంశాలపై ఇద్దరు చర్చించుకున్నారు. కాకాని కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
Nellore YSR Congress party parliament నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి శుక్రవారం నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ అయ్యి పరామర్శించారు. పలు విషయాలు, అంశాలపై ఇద్దరు చర్చించుకున్నారు. కాకానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి ధైర్యం చెప్పారు. పార్టీతో పాటు జిల్లా నేతలంతా మీకు, మీ కుటుంబానికి అండగా ఉంటామని, మీరు అధైర్యపడవద్దంటూ భరోసా ఇచ్చారు. ఆదాలతో పాటు వైసీపీ సీనియర్ నాయకులు కొండ్రెడ్డి రంగారెడ్డి, స్వర్ణ వెంకయ్య, హరిబాబు యాదవ్, పాసం శ్రీనివాస్, జెడ్పీటీసీ సభ్యులు మల్లు సుధాకర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో పరామర్శించడం జరిగింది. ఆయన పూర్తి ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా, ధైర్యంగా కనిపించాడు. చాలా సంతోషం. కానీ ప్రభుత్వం ఈ విధంగా ఎవరైతే గట్టిగా మాట్లాడతారో, గట్టిగా పనిచేస్తారో అటువంటి వాళ్ళందరినీ గుర్తించి కేసులు పెట్టడం, కేసు మీద కేసు పెట్టి బయటికి రాకుండా వీలైనంత వరకు చూడటం ఇది సరైన పద్ధతి కాదు.
నెల్లూరులో బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ నేత భానుప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డిపై బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. జగన్ బయటికి రావడానికి ముందు ఒక శవం లేవాలని, వస్తే రెండు శవాలు లేవాలని మండిపడ్డారు. వైసీపీ వారు గొడ్డలిపోటుని గుండెపోటుగా మార్చిన ఘనులని విమర్శించారు. జగన్ అపరిచితుడని ఏపీ ప్రజలు అంటున్నారన్నారు. ఆయన రాజకీయాలకి అనర్హుడిగా భావిస్తున్నారన్నారు. రపరపా నరికితే తప్పేంటి అంటావా? రోజురోజుకి జగన్ చేష్టలు మితిమీరిపోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల కష్టాలు, ఇష్టాలు తెలుసుకొని ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. ఎవరు చట్టాలని అతిక్రమించినా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. పోలీసులు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అన్ని విధాలా సహకరిస్తుందని చెప్పారు. నెల్లూరులోని బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
నమస్కారాలు ఫ్రెండ్స్. రాజకీయాలంటే ఆదర్శంగా ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం రాజకీయాలంటే అరాచకంతో మొదలవుతుంది. ఆయనకి ఆయన తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయట అడుగు పెట్టాలంటే ఒక శవమన్నా లేయాలా, లేకపోతే ఈయన వచ్చిన తర్వాత రెండు శవాలన్నా లేయాలా? అర్థమైంది కదా. జగన్మోహన్ రెడ్డి బయట రావాలంటే ఒక శవం లేయాలా, లేకపోతే ఈయన వచ్చిన తర్వాత యాత్రలో రెండు శవాలన్నా లేయాలా? ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, నిన్న వచ్చినటువంటి నీ ఓదార్పు యాత్రలో వాడు ఎవడో ఒక పిచ్చోడు 2029లో మేము అధికారంలోకి వస్తే మేము నరుక్కుంటా పోతాం గంగమ్మ జాతర దగ్గర నరుక్కున్నట్టు అని చెప్పి వాడు ఒకడు మాట్లాడితే పిలిచి మందలించకుండా వాడి గడ్డి పెట్టకుండా దాన్ని నిన్న మళ్ళా నువ్వు సమర్థిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు రాజకీయాలంటే? గొడ్డల పోటుని గుండు పోటుగా చేసినట్టే గొప్పవాళ్ళు మీరు, గొడ్డల పోటుని గుండు పోటుగా చేసినట్టే గొప్పవాళ్ళు మీరు. నేను ఒకటే చెప్తున్నా, మీ జీవితాంతం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మీ జీవితాంతం మీరు మీ మంది మార్బలం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి, పరోటా పిండి పిసుక్కునేదానికి తప్ప మీ శేష జీవితం దానికే సరిపోతుంది. ఏంది బుద్ధుండి మాట్లాడుతున్నారా? ఇంకొక ఆంబోతు, నీ పార్టీకి సంబంధించిన ఒక ఆంబోతు రోడ్డు మీద దొల్లుతూ పోలీసులు విధులు నిర్వహించకుండా బ్యారిగేట్లు వేసి పక్కన వేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు గారు, ఒక ప్రజాప్రతినిధి ఉన్నటువంటి మీ పార్టీకి సంబంధించిన నాయకుడు, పోలీసులు యాత్రకి 5 మందికి ఆయన అనుమతి అడిగింది 5 వాహనాలకి. ఎవరన్నా ఓదార్పు యాత్రకి, ఎవరన్నా ఇంటికి పలకరించేదానికి వేల మందితో పోతావా? రేపు నరేంద్ర మోడీ గారి సభ జరుగుతోంది విశాఖపట్నంలో, విశ్వమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. ఒక మంచి మంచి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ని యోగాంధ్రప్రదేశ్గా చేసేదానికి మా ఎన్డీఏ కూటమి ముందు పోతుంటే 2 రోజుల ముందు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఏదో శాంతి భద్రతలు విఘాతం కలిగించేదానికి ఒక ప్రీ ప్లాన్డ్ ముందు చూపుతో మందుబాబులు తీసుకొని వచ్చి అరాచకం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు. సిగ్గుండాలి. రాజకీయాల్లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావు. 2019 నుంచి 2024 వరకు 5 కోట్ల మంది ఆంధ్రులకి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావు. ఏ విధంగా ఉండాలి? ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఓదార్పు యాత్ర పేరుతో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల్ని ఉద్దేశపూర్వకంగా భంగం కలిగించి తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతోంది, ఏదో జరుగుతుందని చెప్పి ఒక దుష్ట ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తావు. ఈరోజే కాదు, మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కేవలం 40 రోజుల్లో మిత్రులారా, కేవలం 40 రోజుల్లో ఢిల్లీ వీధులకు ఎక్కి ఢిల్లీ వీధులకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేదు, హత్యా రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి ఒక అబద్ధపు అసత్య ప్రచారాన్ని ఢిల్లీలో ఆ రోజు తీసుకుని వెళ్ళావు. అది ఎవరు నమ్మలా. ఒక చిన్న టెంట్ వేసుకొని నువ్వు ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులను కలుసుకొని ఒక ఫోటో ఎగ్జిబిషన్ పెట్టుకున్నావు ఆ రోజు. ఆ రోజు నుంచి మేము గమనిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ వారి ఆలోచన విధానం కానీ మారలేదు. చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంటున్నారు, ఎస్ జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం బయటపడింది అని, స్ప్లిట్ పర్సనాలిటీ. అదే సినిమా కూడా ఉంది ఒకటి, అపరిచితుడు. అలాంటి అపరిచితుడికి care of address Jaganmohan Reddy అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
కార్మికుల హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలరాస్తున్నాయని సిఐటియు నాయకులు మండిపడ్డారు. ప్రభుత్వాలు వెంటనే వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకుని కార్మికులకు అండగా నిలవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరసన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయని ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్ శ్రీరాములు, నియోజకవర్గ కార్యదర్శి ఇలపా నాగేంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మిక సంఘాల రాష్ట్ర పిలుపు మేరకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని 10 గంటల పని విధానంగా మారుస్తానని సీఎం ప్రకటించడం దుర్మార్గమన్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ కార్మికులకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మిక హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడకపోతే జరగబోవు కార్మిక ఉద్యమాలకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్షులు టి రమణయ్య, నాయకులు బాలు, చంచమ్మ, ఖాసిం, సేనయ్య, ఉదయ్ మరియు కార్మికులు పాల్గొన్నారు.
గుర్తించాలి స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
35,000 రూపాయలు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం 35,000 రూపాయలు. వర్ధిల్లాలి ఏఐటియుసి. కొనసాగించాలి 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి.
అన్ని తహసీల్దార్ కార్యాలయాల దగ్గర అందరూ ద్వారా మీరు పంపిస్తే సమాచారం గమనించి చేరవేస్తారు. అప్పుడు మీరు కోరుకోవడం లేదని state policy sir. 8 hours పని విధానాన్ని 10 గంటలు పెంచుతున్నారు. అదే.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని మండల కార్యాలయాల్లో అన్ని కార్మిక సంఘాలు కలిపి ఒక ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఈరోజు దేశంలో రాష్ట్రంలో కార్మిక వర్గం పైన కేంద్రంలో ఉన్న బీజేపీ, ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా కార్మికులపైన అనేకమైన భారాలు మోపుతున్నారు. కార్మికులకి కనీస వేతనం లేకుండా స్కీమ్ వర్కర్ల దగ్గర అనేకమైనటువంటి పనులు చేయించుకుంటూ వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వకుండా ఓ పక్కన సుప్రీంకోర్టు చెప్పినా కూడా వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వండి, కుటుంబ భద్రతకి ఈరోజు కుటుంబం గడవాలంటే కేంద్రమే చెప్తా ఉంది 35,000 రూపాయలు అవసరమనేసి.
రాష్ట్రంలో, దేశంలో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తా ఉన్నాయి. ఈ కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబించడం అనేటువంటిది తప్పనిసరిగా అది దేశ అభివృద్ధిని అడ్డుకోవడమే. కాబట్టి కార్మిక సంఘాలన్నీ కూడా జూలై 9వ తారీఖున సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఎక్కడికక్కడ ముందస్తుగా ప్రచార కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు వీటన్నిటిని నిర్వహించడం ద్వారా కార్మిక వర్గాన్ని చైతన్యం చేసేటువంటి బాధ్యత తీసుకోవడం జరిగింది.
శ్రీను అనే వ్యక్తి ఓ ప్రైవేట్ ఫైనాన్స్లో లోన్ తీసుకున్నాడు. అనారోగ్యం కారణంగా ఈఎంఐ సరిగా కట్టలేకపోయాడు. ఫైనాన్స్ ప్రతినిధులు అతన్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. దీంతో బాధితుడు చెడిపోయిన పప్పు తిని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు.
వందల మంది అత్యవసర ప్రమాద సమయాల్లో సేవలను అందిస్తూ ప్రాణదాతగా నిలుస్తున్న 108 వాహనం పైలట్ విధులు నిర్వహిస్తున్న సీను అనే వ్యక్తిని ఓ ప్రైవేటు ఫైనాన్స్ ప్రతినిధులు జయకృష్ణ వేధింపులకు గురిచేశారు. వ్యాపార సమయంలో వ్యాపారస్తుల ఎదుట దుర్భాషలాడుతూ తన భార్యను అవమానించడంతో పాటు శ్రీను ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ప్రమాదాల అత్యవసర సమయాల్లో క్షతగాత్రులలో మనోధైర్యం నింపుతూ ప్రథమ చికిత్స అందిస్తూ క్షతగాత్రుల పట్ల ప్రాణదాతలుగా నిలుస్తున్న వారికి సైతం ప్రైవేటు ఫైనాన్స్ సంస్థల వేధింపులు తప్పడం లేదు. గుండె నిండా మనోధైర్యంతో ఉండే 108 సిబ్బంది ఆత్మహత్యలకు పాల్పడే దయనీయ స్థితికి ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలు దిగజార్చాయి. నిబంధనలను తుంగలో తొక్కుతూ ప్రైవేటు ఫైనాన్స్ సంస్థ డివిజనల్ మేనేజర్ నుండి రికవరీ ఏజెంట్ వరకు బకాయిలు చెల్లించని పేద మధ్యతరగతి కుటుంబాలకు చుక్కలు చూపిస్తున్నారని బాధితులు బోరును వెలిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుపతి సూళ్లూరుపేటలో శ్రీను అనే చిరు వ్యాపారి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. అతను ఓ ప్రైవేటు ఫైనాన్స్ కంపెనీ నుంచి లోన్ తీసుకున్నారు. అనారోగ్య కారణాలతో 6 నెలలు ఈఎంఐ కట్టలేదు. 10 రోజులు గడువు ఇస్తే కట్టేస్తానని చెప్పినా వినకుండా లోను కట్టాలని కంపెనీ ప్రతినిధులు వేధించారు. దీంతో ఆయన ప్రమాదకరమైన పప్పు తిన్నాడు. స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అసలేం జరిగిందో బాధితుల మాటల్లోనే విద్దాం. ప్రభుత్వం అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
నా పేరు శ్రీనివాసు సార్. మేము ఒక 1 ఇయర్ క్రితం శ్రీరామ్ ఫైనాన్స్లో పర్సనల్ లోన్ తీసుకున్నాము. అది మా వైఫ్కి కొద్ది కాలంగా హెల్త్ సరిలేనందువల్ల మాది టిఫిన్ సెంటర్ ఉంది, షాప్ పెట్టలేకపోయినాము. షాప్ పెట్టలేనందువల్ల వాళ్ళకి లోన్ కట్టలేదు. ఈరోజు శ్రీరామ్ బ్రాంచ్ మేనేజర్, బ్రాంచ్ డిఎం అంట ఆయన, అతని పేరు ఆయన పేరేం పేరు డిఎం అంట. ఆయన వచ్చి మా వైఫ్తో కొద్దిగా వల్గర్గా మాట్లాడినాడు. టిఫిన్ సెంటర్లో కస్టమర్లు కూడా అందరూ ఉన్నారు, చుట్టుపక్కల షాపుల వాళ్ళు ఉన్నారు. అందరూ ఉండగా ఆయన కొద్దిగా దురుసుగా మాట్లాడినాడు. ఆ అమ్మాయి దానికి కొద్దిగా మనస్తాపానికి గురై నాకు ఫోన్ చేసింది ఏడస్తా, మరి శ్రీరామ్ వాళ్ళంట వచ్చారు అనేసి. తర్వాత నేను వెళ్ళాను, షాప్ దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేసి టైం అడిగాను, సార్ మాకు ఒక 10 డేస్ టైం కావాలి, 10 డేస్ తర్వాత మేము ఇస్తాము అనేసి. 10 డేస్ అంతా కుదరదు, ఇప్పుడే ఇవ్వాలి మీరు, ఇప్పుడు ఇస్తేనే నేను బయలుదేరుతాను అనేసి అన్నాడు. అప్పుడు చెప్పాను, మీరు ఇప్పటికెప్పుడు అంటే ఎలాగ ఇవ్వాలి అనేసి. అయినా అతను వినిపించుకోలేదు. నేను రెండోసారి కూడా అడిగి.
చౌదరిపాలెంలో పాడుబడిన నీటి ట్యాంకుకు ఎట్టకేలకు మోక్షం కలిగింది. అధికారులు పట్టించుకోకపోవడంతో గ్రామస్తులు మల్లికార్జున చొరవ తీసుకుని శిథిలమైన నీటి ట్యాంకుని కూలగొట్టించారు.
నెల్లూరు జిల్లా కావలి మండలం చౌదరిపాలెంలో ఈదురుగాలులు వీస్తున్నాయంటే హడలిపోయేవారు. ఇక వర్షాకాలం, తుఫానుల కాలం వచ్చిందంటే భయాందోళనకు గురయ్యేవారు. ఇంతకీ కారణం ఏంటంటారా? ఊరు మధ్యలో పాడుబడిన ఓవర్ హెడ్ నీటి ట్యాంకు ఉండడమే. గాలులకు కూలి ఎవరిపైన పడుతుందోనన్న భయాందోళన గ్రామస్తులను వెంటాడుతూ వచ్చింది. 40 ఏళ్ల కిందట నిర్మించిన ఈ ట్యాంకుకు నీటి సప్లై ఆగిపోయింది. దీంతో గత దశాబ్ద కాలానికి పైగా నిరుపయోగంగా మారింది. గ్రామంలో కొత్త ట్యాంకు నిర్మాణం కూడా చేశారు. ప్రమాదకరంగా మారిన ఈ ట్యాంకును పగలగొట్టించాలని గ్రామస్తులు అధికారులను కోరినా ఎవరూ పట్టించుకోలేదు. గ్రామస్తుడు మల్లికార్జున చొరవ తీసుకుని అధికారులను పట్టుబట్టగా ఆర్డబ్ల్యూఎస్ శాఖ అధికారులు ఎట్టకేలకు ట్యాంకును కూలగొట్టించారు.
అల్లూరులో దొంగలు రెచ్చిపోతున్నారు. గడిచిన నెల రోజుల్లో 7 చోరీలకు పాల్పడ్డారు. తాజాగా అంజయ్య నాయుడు కాలనీలో మహేష్ నివాసంలో 10 సవర్ల బంగారం నగలు, 70,000 నగదును దుండగులు దోచుకెళ్లారు. వరుస చోరీలతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
నెల్లూరు జిల్లా అల్లూరులోని అంజయ్య నాయుడు కాలనీలో దొంగలు పడ్డారు. అర్ధరాత్రి సమయంలో ఓ ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంటి తలుపులు పగలగొట్టి బీరువాలో దాచి ఉన్న నగలు, నగదు దోచుకెళ్లిన ఘటన శుక్రవారం వెలుగులోకి వచ్చింది. పోలీసులు బాధితుల వివరాల మేరకు అంజయ్య నాయుడు కాలనీలో కాపురముంటున్న మహేష్ తన కుటుంబంతో కలిసి గురువారం సాయంత్రం దైవ దర్శనం కోసం తిరుమలకు వెళ్లారు. మహేష్ సోదరి వేనమ్మ మహేష్ ఇంటి ముందు ముగ్గేసేందుకు శుక్రవారం ఉదయం వచ్చి చూసేసరికి బయట గేటు తలుపులు తీసి ఉన్నాయి. మహేష్ వాళ్లు వచ్చారేమోనని ఇంటిలోకి వెళ్లి చూడగా పడకగదిలోని బీరువాలోని దుస్తులు, వస్తువులు చల్లాచెదురుగా పడి ఉండడంతో అనుమానం వచ్చి చుట్టుపక్కల వారికి సమాచారం అందించింది. అలాగే తన సోదరుడు మహేష్ కు కాల్ చేసి సమాచారం ఇచ్చింది. అనంతరం పోలీసులకు తెలియజేశారు. దాంతో అల్లూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. ఈ ఘటనలో దొంగలు ఇంటి తలుపులకు ఉన్న తాళాన్ని పగలగొట్టి ఇంటిలోకి జొరబడి బీరువాలోని బంగారు ఆభరణాలు, నగదును చోరీ చేసినట్లు గుర్తించారు. ఈ చోరీలో 10 సవర్ల బంగారు ఆభరణాలతో పాటు 70,000 రూపాయల నగదును దుండగులు అపహరించుకెళ్లినట్లు గుర్తించారు. నెల రోజుల వ్యవధిలో అల్లూరులో 7 చోట్ల చోరీలు జరగడం పోలీసులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది.
కోమటిగుంట్ల మహేష్ గురుదేవి వాళ్ళ ఇంట్లో వాళ్ళు తర్వాత వచ్చి నైట్ ఉదయాన్నే
ఆమె పేరు చెప్పు.
వేణమ్మ అనే మా వదిన వచ్చి చూడంగానే ఇంట్లో డోర్లన్నీ ఓపెన్ చేసినాయి. ఇంకా మొత్తం అన్నీ తీసేసింటే మాకు వాళ్ళకి వచ్చి అందరం వచ్చాము. వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము. చేసిన తర్వాత మా మామ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాము, ఇట్లా దొంగలు పడ్డారు మామ, ఏమేమి ఉన్నాయి అంటే వాళ్ళన్నీ పలానా ఇట్లా 10 సార్లు బంగారు పోయింది, 60,000 క్యాష్ పోయిందని చెప్పారు. ఇదంతా చూసి పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రామచంద్రపురంలో జనసేన నేత దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓకి ఫిర్యాదు చేశారు.
నెల్లూరు జిల్లా కావలి మండలం తాళ్లపాలెం పంచాయతీ రామచంద్రాపురంలో జనసేన నేత తిరుపతి స్వామి దౌర్జన్యంగా వ్యవహరించారని గ్రామస్తులు మండిపడుతున్నారు. గ్రామానికి చెందిన చేతి పంపును జేసీబీతో ధ్వంసం చేసి పూర్తిగా తొలగించి పక్కనే ఉన్న బావిని కూడా పూడ్చి ఆక్రమించినట్లు తెలిపారు. ఈ మేరకు గ్రామస్తులు శుక్రవారం కావలి ఎంపీడీఓ శ్రీదేవికి ఫిర్యాదు చేశారు. అధికారులు జనసేన నేత తిరుపతి స్వామిపై చర్యలు తీసుకుని యథావిధిగా చేతి పంపు వేయించాలని కోరారు.
మాది కావలి మండలం తాళ్లపాలెం పంచాయతీలోని రామచంద్రపురం గ్రామం. మా ఊర్లోని బోరు బావిని మేము ఉపయోగించుకుంటున్న బోరుని జనసేన నాయకుడు తిరుపతి అనే వ్యక్తి ఉదయం 4 గంటలకి ఎవరూ లేని సమయంలో ఆ బోరుని కొక్లేరు పెట్టి మొత్తం బూట్ చేసి మాకు ఉపయోగపడే బారిని భూమిని మొత్తం బూట్ చేయడం జరిగింది. మేము ఎంపీఓ గారికి అర్జీ పెట్టుకున్నాం. ఏ విధంగా మా బోరు మాకు తిరిగి కావాలని మేడం గారికి మేము అర్జీ పెట్టుకున్నాం. అది మాకు కావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
కావలి మండలం తాళ్లపల్లి పంచాయతీలోని రామచంద్రాపురం మజిరా గ్రామము. మా గ్రామంలో చేతి పంపు, అదేవిధంగా హ్యాండ్ బోరు, మంచినీటి బావి రెండు మా గ్రామంలో నడిబొడ్డున్నటువంటి కోసూరు తిరుపతి సన్ ఆఫ్ రామలింగం ఇంటి పక్కన రెండు ఉన్నవి. ఆ రెండింటిని జనసేన సంబంధించిన పుల్లూరి తిరుపతి స్వామి అనే అతను మన ఈ జూన్ నెల 10వ తేదీ జేసీబీ తీసుకొచ్చి బోరు మంచినీటి బావిని మరియు హ్యాండ్ బోరుని అక్కడి నుంచి కంప్లీట్గా తొలగించి మన రామచంద్ర గ్రామ ప్రజల సౌకర్యార్థము ఎవరికి మంచినీటికి కానీ వీటికి ఇబ్బంది కలిగించే విధంగా అటు తొలగించాడు. సదరు విషయాన్ని మనం కావలి మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారికి మేము గ్రామస్తులతో అందరితో కలిసి మేము వాళ్ళకి సమస్య విన్నవించాము. కాబట్టి సదరు విషయం మీద మా యొక్క డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకొని అదేవిధంగా అటు బోరు బావిని వీటిని ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటూ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జై హింద్ సహాని హత్య కేసును ఛేదించిన నవాబుపేట పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. జైల్లో ఉన్న కాకానిని పరామర్శించిన వైసీపీ నేత ఆదాల గోవర్ధన్ రెడ్డి కుటుంబానికి అండగా ఉంటానని భరోసా. మాజీ సీఎం జగన్పై సంచలన కామెంట్స్ చేసిన బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి రోజురోజుకి జగన్ చేష్టాలు మితిమీరిపోతున్నాయని ఆగ్రహం. లోన్ కట్టలేదని వ్యక్తిని వేధింపులకు గురిచేసిన ప్రైవేట్ ఫైనాన్స్ నిర్వాహకులు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ బాధితుడు. యోగాంధ్ర ఏర్పాట్లను పరిశీలించిన జేసీ కార్తిక్ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపు. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి N3 TV.